Hi, good evening. ఈరోజు cybersecurity class చెప్తున్నాను. సైబర్ సెక్యూరిటీలో నెట్వర్క్ సెక్యూరిటీ అంటే లైక్ మీ సిస్టంలో ఒక సమ్ ఎక్స్టర్నల్ డేటా ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, అది సిస్టమ్ ఐడి అనేది ఎలా ఐడెంటిఫై చేస్తుందని ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుందాం. ఓకే, ఇక్కడ నా స్క్రీన్ కనిపిస్తుందా? కనిపిస్తుందా? నేను స్క్రీన్
లేదు మ్యామ్.
షేర్ చేయలేదు మేడం.
చేస్తున్నాను.
కనిపిస్తలేదు మ్యామ్.
కనిపించట్లేదు.
షేర్ చేయలేదు.
ఇగోండి, ఇక్కడ నేను స్క్రీన్ లో సిస్టమ్ 1 సర్వర్, సిస్టమ్ 2 అని తీసుకున్నాను. ఇక్కడ సిస్టమ్ 1 లైక్ సిస్టమ్ 1 సమ్ నాకు cybersecurity డెఫినేషన్ కావాలి అని అడుగుతుంది. cybersecurity డెఫినేషన్ అడుగుతుంది. ఎవరిని అడుగుతుంది? గూగుల్కి వెళ్ళి cybersecurity డెఫినేషన్ ఇవ్వండి అని అడుగుతుంది. సో అప్పుడు ఏం చేస్తుంది సర్వర్? వెంటనే అది అలర్ట్ అయ్యి within fraction of seconds ఆ సర్వర్కి ఒక డేటా పంపిస్తుంది. ఏమని? సిస్టమ్ 1 ఒక authorized user cyber security definition అడిగారని చెప్పి సర్వర్కి ఇస్తుంది. అలానే సిస్టమ్ 2 పర్సన్ కూడా ఇంకొక పైథాన్ కోర్స్ గురించి డెఫినేషన్ అడిగాడు. సిస్టమ్ 2 ఏమడిగారు? పైథాన్ కోర్స్ గురించి డెఫినేషన్ అడిగారు. పైథాన్ కోర్స్ గురించి డెఫినేషన్ అడిగారు. కానీ 2 persons at a time system operate చేస్తుంది, అంతేనా? సేమ్ సిస్టమ్ 1 అదే క్వశ్చన్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగింది, సిస్టమ్ 2 అనదర్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగింది. కానీ ఇక్కడ ఎలా ఐడెంటిఫై చేసి ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది ఇస్తుంది. సిస్టమ్ 1 కి cybersecurity డెఫినేషన్ ఎలా ఇస్తుంది, సిస్టమ్ 2 కి cyber security sorry Python definition ఎట్లా ఇస్తుంది? దానికోసమే మన స్పెసిఫిక్ మన సిస్టమ్ తాలూకా ఒక ఐపీ అడ్రస్ ఉంటది. అంటే ఒక ఆథరైజ్డ్ యూజర్ కింద ఆథరైజేషన్ ఇస్తుంది. సిస్టమ్ 1 కి ఒక ఆథరైజేషన్ ఉంటుంది, సిస్టమ్ 1 ఆథరైజేషన్ ఉంటుంది. అనదర్ సిస్టమ్ 2 కి కూడా ఒక ఆథరైజేషన్ ఉంటుంది. దాన్నే మనం ఐపీ అడ్రస్ అంటాం. Every system will have unique ID, అంతేనా? మేడం మరి మా సిస్టంలో ఐపీ అడ్రస్ ఎట్లా చెక్ చేయాలి?
Yes ma'am.
అందరికీ కమాండ్ ప్రాంప్ట్స్ ఉంటాయి. జస్ట్ గూగుల్కి వెళ్ళి జస్ట్ సెర్చ్కి వెళ్ళి కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ చేయండి. కమాండ్ ప్రాంప్ట్కి వెళ్ళి జస్ట్ మీ సిస్టమ్ తాలూకా IP configuration, what is nothing but called as IP. IP is nothing but called as internet protocol address. It is nothing but system ID. Me system ని విత్ ఇన్ అంటే లైక్ ఇప్పుడు నా ఫేస్ కి ఒక నేమ్ ఎలా ఉంటుందో, సేమ్ ప్రతి పర్సన్ కి ఒక యూనిక్ ఐడి నేమ్ ఎలా ఉంటుందో, ఆధార్ కార్డ్ ఎట్లా ఉంటుందో, సేమ్ మన సిస్టమ్ కూడా ఒక ఐపీ అడ్రస్ అనేది కన్ఫామ్ గా ఉంటది. ఆ ఐపీ అడ్రస్ జస్ట్ మనం సిస్టమ్ దగ్గరికి వెళ్ళి just click on IP config.
ఇక్కడ నాకు చూస్తే నేను జస్ట్ ఐపీ కాన్ఫిగ్ అనగానే నా సిస్టమ్ తాలూకా ఐపీ అడ్రస్ నాకు ఇచ్చింది. అయ్యో ఒక్క నిమిషం, కొంచెం పైకి వెళ్తాను. ఇక్కడ నాకు IPv6 address అని చెప్పి సమ్ కోడెడ్ నెంబర్స్ ఇచ్చింది. ఇక్కడ మీరు చెక్ చేస్తే ఈ కోడెడ్ నెంబర్స్ మనం తర్వాత మాట్లాడుకుందాము. ఇక్కడ IPv4 address 192, 162, 168, 220, 234, 161 చెప్పి ఇక్కడ స్పెసిఫిక్ గా ఒక ఐపీ అడ్రస్ ఇచ్చింది. చాలా ఇచ్చింది. అందులో స్పెసిఫిక్ గా మనం IP4 address check చేద్దాము, సబ్నెట్ మాస్క్ చెక్ చేద్దాము. లైక్ ప్రతి సిస్టమ్ తాలూకా ఐపీ అడ్రస్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు, ఆ ప్రాసెస్ ఎలా ఉంటది అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. యాక్చువల్లీ ఐపీ అడ్రస్ అంటే ఏంటని చెప్పాను?
Internet protocol address.
Internet protocol address అని చెప్పాను. ఓకే, గుర్తుంది, ప్రాబ్లం లేదు. ఇగోండి నాకు cybersecurity అడిగాను, ఇక్కడ నేను పైథాన్ డెఫినేషన్ అడిగాను. ఇక్కడ నేను ఇక్కడ షార్ట్ కట్ లో రాసేసుకుంటున్నాను, తప్పులుంటే తిట్టుకోవద్దు. ఇగోండి పైథాన్ డెఫినేషన్ అడిగాను. సో ఇక్కడ నాకేంటి, నా సిస్టమ్కున్న ఐపీ అడ్రస్ అంటే ఆథరైజేషన్ అని స్పెసిఫిక్ గా నేను పెట్టుకుంటున్నాను. Authorization is nothing but called as IP address అనమాట. మీ స్పెసిఫిక్ ఐపీ అడ్రస్ ఎవరన్నా హ్యాక్ చేయొచ్చు. హ్యాక్ చేసిన టూల్ ని మనం ఎట్లా రీకవర్ చేయొచ్చు, అసలు హ్యాక్ చేయడానికి ఎలా పాసిబిలిటీస్ ఉంటాయి, ఐపీ అడ్రస్ ని ఎలా చేంజ్ చేయగలము అనే ముందు మనకి ఐపీ అడ్రస్ గురించి తెలియాలి. ఇగోండి నేను ఐపీ అడ్రస్ రాశాను. IP address full name internet protocol. Okay, basic IP address మనం ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు అంటే లైక్ స్పెసిఫిక్ గా మనం ఐపీ అడ్రస్ క్యాలిక్యులేట్ చేయడానికి ఇక్కడ స్పెసిఫిక్ గా మనకి రెగ్యులేషన్స్ ఉంటాయి. Some regulations of calculating IP address. A IP address అన్నా లైక్ మనం చెక్ చేయాలి అంటే ఫస్ట్ ఒక ఐపీ అడ్రస్ లైక్ ఏ ఐపీ అడ్రస్ రూల్స్కైనా కూడా 4 పార్ట్స్గా డివైడ్ అవుతుంది.
ఐపీ అడ్రస్ నాకు ఎన్ని పార్ట్స్గా డివైడ్ అవుతుంది అని చెప్పాను? 4 పార్ట్స్గా డివైడ్ అవుతుంది. ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి, ఫస్ట్ పార్ట్ దగ్గర ఏ పార్ట్ లైక్ నార్మల్గా కూడా డేటా అనేది 8 బిట్స్ లానే ఉంటుంది. 8 బిట్స్. మరి ఇక్కడ ఒక డౌట్ రావాలి, మరి 8 బిట్స్ అంటే ఏంటి అని. 8 బిట్స్ are మొన్న చెప్పాను, ఎవరన్నా చెప్పగలరా? మొన్నటి క్లాస్లో నేను చెప్పాను, మీ చేతే నేను చెప్పించాను.
Byte.
నన్ను ఆ డౌట్ అడిగారు, చాలా మంది అడిగారు ఆ రోజు.
2 to the power of 4, ma'am.
2 to the power of 4, okay. 128, 64, 32, 16,
3. 2 to the power of
8, 4, 2, 1.
2 1.
ఆ రోజు నేను మీ చేతే నేను నార్మల్గా ఆ రోజు రాయించాను. లైక్ ఇలా మనం లైక్ హ్యాష్ వాల్యూ డీకోడ్ చేయాలి అన్నా, ఏది డీకోడ్ చేయాలన్నా లైక్ ఇలా స్పెసిఫిక్గా రాయండి అన్నట్టు మీకు చెప్పాను, అవునా? 8 bits are. ఇప్పుడు సపోజ్ నాకు 192కి కావాలి, 192కి నాకు వాల్యూ కావాలి. ఎగ్జాంపుల్ 192, 8 బిట్స్. ఎవరన్నా చెప్పగలరా? 192 కన్నా తక్కువ ఉన్న దగ్గర ఉన్న నెంబర్ ఏంటి?
126 madam.
128.
120.
128.
128, sorry.
128. So అక్కడ ఏంటి, నాకు 192 కన్నా తక్కువ ఉన్న నెంబర్ 128. దాని ముందు నాకు 8 బిట్ లో ఉన్న నెంబర్ ఏంటి? First number.
19 128 plus 64 రెండు వచ్చేస్తున్నాయి.
64.
ఓకే ఓకే, నేను అంటే అది కాదు, నాకు 192 కన్నా ఉన్న ఫస్ట్ నెంబర్ ఏంటి? 255 కదా మనం 8 బిట్స్ లో వచ్చే ఫస్ట్ నెంబర్. సో 255 నాకు దగ్గరగా లేదు 192కి. సో నేను 0 పెట్టుకున్నాను.
256.
సో ఆగండి, మీకు ఆ 256 అని నేను ఎందుకు స్పెసిఫిక్ గా రాయలేదు అని మీకు తర్వాత క్లాస్ లో తెలుస్తుంది, నేను చెప్తాను. 256 నేను స్పెసిఫిక్ గా రాయలేదు, అది ఎందుకు రాయలేదని మీకు కమింగ్ క్లాసెస్ లో తెలుస్తుంది. ఇగోండి, ఇప్పుడు నాకు 252, 250, sorry 255. So 128కి నాకు 192 దగ్గరగా ఉంది కాబట్టి నేను 1. ఆఫ్టర్ that 64, 128 plus 64 ఎంత?
192.
128 plus 64, 192.
192 madam.
192, ma'am.
Okay, remaining నాకు వచ్చే బిట్స్ అన్ని కూడా ఏమవుతాయి?
జీరోస్ అవుతాయి madam.
Zero, zeros, ma'am.
ఎన్ని zeros? 1 2 3 4 5 6.
1, 2, 3, 4, 5, 6, 6.
So నేను లైక్ ఇప్పుడు మీకు 192 వాల్యూ ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అని అర్థమైందా? మీకు ఐపీ అడ్రస్ లో కూడా లైక్ ఎవ్రీ స్పెసిఫిక్ వాల్యూ కూడా ఎంత నుంచి ఉంటుంది?
మేడం.
0 to 0 to 255.
25 madam.
255.
2 Actually calculate చేస్తే 256 వస్తుంది.
55. Okay.
అది ఎందుకు రాదు అనేది మీకు ఫర్దర్ క్లాసెస్ లో తెలుస్తుంది. I think రేపు ఆర్ ఎల్లుండి క్లాస్ లో మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఐపీ అడ్రస్ మనం ఎన్ని వాల్యూస్ గా డివైడ్ చేసుకున్నాం? 0 to 255. ఇప్పుడు స్పెసిఫిక్ గా మనం ఐపీ అడ్రస్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్ 8 బిట్ తీసుకున్నాం, తర్వాత వచ్చేది కూడా మీకు ఏమవుతుంది? తర్వాత వచ్చేది కూడా మీకు ఏమవుతుంది? 8 bit, 8 bit, 8 bit, అంతేనా? Like each IP address value is total IP4 address value is 32 bits. అంటే like 2 power of 32. 2 power of 32 అంటే ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి? ఆ రోజు మీకు కాంబినేషన్స్ చెక్ చేయడం చెప్పాను, ఎవరైనా చెక్ చేశారా? పోనీ 2 పవర్ ఆఫ్ 64 ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి?
64 కదా మేడం.
2 into 2 4, 4 into 2 8 into 2 16 into 2, again అలా క్యాల్కులేట్ చేయాలి. సో అంటే లైక్ ఎన్ నెంబర్ ఆఫ్ కాంబినేషన్ వస్తుంది.
అది
2 పవర్ ఆఫ్ 1 అంటే ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి మనకి?
Two combinations.
2 power of 1 2 combinations, 2 power of 2
Four.
4 madam.
4 combinations, 2 power of 3
8 combinations.
2 power of 4.
16.
చూడండి, 2 పవర్ ఆఫ్ 3 ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి? 2 Into, నేను ఆ రోజు మళ్ళీ మీకు చెప్పాను, 2 into
8 madam.
Eight, ma'am.
2 power of
Two
8 madam.
3 8.
into two.
Yes, 2 into 2 కాదు, sorry, 2 into 2 4 into 2.
Two into two into two.
తప్పు చెప్పారు మీరు. 2 into 2 power of 3 దగ్గర నుంచి దొరికిపోతాం మనం యాక్చువల్లీ.
ఓకే. అంటే మేడం, మనం నార్మల్గా అయితే క్రాస్ చేస్తాం కదా, 2 into 2 into 2 into ఆ టైప్ కాదు ఇది ఇప్పుడు.
ఆగండి, నేను ఆ టైప్ కాదు,
ఆహా!
ఆగండి, ఇది నేను కలర్ పెట్టుకునే కన్నా వైట్ పెట్టుకోవడం బెస్ట్.
ఇప్పుడు నేను కాంబినేషన్స్ చెక్ చేయాలి. 2 పవర్ ఆఫ్ 3. ఆగండి, పవర్ ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు రాస్తాను. ఇందులో క్యాన్వాలో పవర్ రాయడం చూపించదు, సో అందుకోసమని నేను ఇట్లా రాస్తున్నాను. ఇదిగోండి, 2 పవర్ ఆఫ్ 3 అంటే నాకు 2 into 2 into 2 అని అన్నారు. లైక్ 2 into 2 నాకు ఎంత వస్తుంది?
4.
4.
4. 4 into 2
8.
8.
అది. లైక్ మీరు ఇక్కడ 2 into 2 మీకు 4. ఆగండి, చిన్న పెన్ తీసుకుంటా, ఎరేజర్ యూజ్ చేద్దాం, ఆగండి. ఇగోండి, 2 into 2 4 అంతే కదా. 4 into 2
8.
8. Actually 2 into 2 into 2 అంటే మీకు ఎన్ని కాంబినేషన్స్? నార్మల్గా ఇలా క్యాలిక్యులేట్ చేయకపోతే ఎన్ని వస్తాయి మీకు?
మేడం ఇలా చేస్తే
ఇలా
8 కదా ma'am.
మీరు 2 into 2 to the power of 4 అన్నారు కదా! అంటే ఇంటూ 2 కదా మళ్ళీ.
ఏది?
ఇప్పుడు 3 పెట్టారు కదా!
అదే నేను చేస్తాను. నాకు వచ్చిన అవుట్పుట్ నుంచి లైక్ 2 into 2 వచ్చిందా? ఇప్పుడు అగైన్ నాకు 2 పవర్ ఆఫ్ 4 అప్పుడు ఎంత వస్తుంది? 2 into
16 కదా మేడం.
8 into 2 16.
16 వస్తుంది.
16 వస్తుంది.
అవును.
ఆ! అదే అడుగుతున్నాను నేను. ఆ!
లైక్ మీరు ఇంటూ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ అనేవి పెరుగుతాయి. అంటే like number of password hacking combinations అనేవి పెరుగుతాయి.
హ్మ్. ఆ! అదే మేడం. ఆ! అదే కదా! ఇదే ప్రాసెస్ కదా అని అడుగుతున్నాను.
అవును.
హ్మ్.
ఇప్పుడు అర్థమైందా how the system will transfer the data అనేది? One device to one device అది ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తుంది, ఎలా టూల్స్ ని ఇంప్లిమెంట్ చేస్తుంది అనేది. Network is the practice of protecting computer network from cyber threats, unauthorized access, and data breaches. It involves hardware, software security policies to ensure the confidentiality, integrity, and availability. Confidentiality is nothing but మనం డేటా ఎట్లా వేరే వాళ్ళకి షేర్ చేయకుండా ఉంచుతాము అనేది కాన్ఫిడెన్షియాలిటీ. ఇంటిగ్రిటీ ఎవరంటే నా ఇంటి కీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ వాడిని నేను ఓపెన్ చేయనీయకుండా చేయాలి, లేదు అంటే ఆథరైజేషన్ ఇవ్వాలి. అంటే నా కీస్ ఓపెన్ చేయని యాక్సెప్ట్ చేసే వరకు లైక్ ఇంటిగ్రిటీలోకి నేను అలౌ చేయను. ఆథరైజేషన్ అంటే యాక్సెప్ట్ చేశాను వెళ్ళు లోపలికి అన్నట్టు. అవైలబిలిటీ కీస్ ఇచ్చేసా నువ్వు ఎప్పుడన్నా ఓపెన్ చేసుకోమని చెప్పడం. ఇప్పుడు అర్థమైందా మనం సిస్టమ్స్ ఎట్లా నెట్వర్క్ సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేస్తాము అని? ఇప్పుడు ఐపీ అడ్రస్ క్యాలిక్యులేట్ చేయడం అర్థమైందా? ఇప్పుడు నార్మల్ ఐపీ అడ్రస్ ఎన్ని పార్ట్స్ గా డివైడ్ అవుతుంది?
4 parts.
4 parts.
4 parts. Each bit called as
8 bit.
8 8 by.
8 bits.
8 bytes.
Total like ఈ ఐపీ అడ్రస్ కూడా మీకు 2 టైప్స్ కింద డివైడ్ అవుతుంది.
Bits. ఓకేనా?
Two types. One is IPv4, IPv6. ఇప్పుడు IPv6 మీరు టోటల్ ఎన్ని బిట్స్ చెప్పొచ్చు? IPv4 total ఎన్ని బిట్స్ చెప్పండి. IPv4 total ఎన్ని బిట్స్?
48 ma'am.
32.
48 అన్న వాళ్ళు ఎవరు?
నేనే ma'am.
32.
Okay, 30.
Sorry, 42.
అయ్యో మళ్ళీ 42 అంటున్నారు.
32. 30.
32 బిట్స్.
30.
ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ మనం IPv4లో మనం యూజ్ చేసిన టెర్మినాలజీస్ ఏంటి? 0 to 255.
0 to 255.
దాన్ని ఎట్లా కన్వర్ట్ చేయొచ్చు? ఆ 0 to 255 మీరు ఎట్లా కన్వర్ట్ చేస్తున్నారు?
2 to the power of 64. 2 to the power of n అన్నా మేడం. అంటే 64 అనా?
2 to the power of NA.
0 to 0 to ones ma'am. 0 or ones.
Like
Converted into zeros to 1.
Convert to 0 ones.
converted into ఎట్లా Convert చేశారు?
Binary value.
జీరోస్ అండ్ వన్స్ లో కన్వర్ట్ చేశారు, అంతేనా?
అంతే మేడం.
అదే రాస్తున్నాను, జీరోస్ అండ్ వన్స్. సేమ్ అదే IPv6 కి వచ్చేసరికి మీకు బిట్స్ కౌంట్ అనేది పెరుగుతుంది. చూడండి, సేమ్ ఇక్కడ నాకు చెక్ చేస్తే IPv address కి నాకు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? IPv address కి చెక్ చేయండి.
292. 192 మేడం?
192, 168, 234, 161,
192. 168, 234, 161.
లైక్ ఇలా ఉంది. మరి IPv6 కి వచ్చేసరికి ఎలా ఉంది?
మాకు కనబడట్లేదు మేడం, మరి చిన్నగా ఉందండి.
ఓకే, ఇప్పుడు
2409.
ఓకే, 2409.
4070.
నాకు ఫోర్త్ కానీ థర్డ్ కానీ చదవండి.
218.
నాకు థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఎవరన్నా చదవండి.
20 218 V.
4000 4922 madam.
మీరు కరెక్ట్ difference ఐడెంటిఫై చేస్తే IPv4 లో మీకు నెంబర్స్ వచ్చినాయి, IPv6 లో ఏమొచ్చినాయి?
Alphabets వచ్చింది. ఆల్ఫాబెట్స్ కూడా.
ఆల్ఫాబెట్స్ వచ్చినాయి. ఆ ఆల్ఫాబెట్స్ నాది ఎట్లా కన్వర్ట్ చేయాలి?
C9D3 madam.
C9 D3 21 8E అవన్నీ కూడా ఏంటి? లైక్ అవన్నీ కూడా హెక్సాడెసిమల్ నుంచి అది బిట్స్ కౌంట్ అనేది పెంచింది.
పెంచుతుంది. అంటే 11 తర్వాత వచ్చి అన్ని కూడా ABC వస్తాయి.
ఇక్కడ మీరు చూడండి, బిట్స్ కౌంట్ ఇక్కడ వచ్చింది? IPv4 లో మీకు 4 వచ్చినాయి, IPv6 లో 8 వచ్చినాయి. మీరు లెక్క వేయండి. 1 2 3 4 5 6 7 8.
Yes ma'am.
8.
ఆ పాసిబిలిటీస్ ని ఎట్లా చెక్ చేస్తారు అది కూడా నేను చెప్తాను. మీకు 32 బిట్స్ వరకే ఉంటది. IPv4 is nothing but 32 bits వరకే ఉంటది. IPv6 కి వచ్చేసరికి మీకు 32 అబోవ్ ఉంటాయి. అంటే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు ఓన్లీ థౌజండ్స్ లో మాట్లాడుకుంటాము, IPv6 కి వచ్చేసరికి చాలా కాంబినేషన్స్ మాట్లాడతాము. హ్యాకర్స్ అనేవాడు అట్లానే ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ possibilities of IP address check చేసుకుంటారు, ఎవ్రీథింగ్ అంతా కూడా IPv4 IPv6 లోనే ఉంటది. ఇక్కడ చూడండి, సబ్నెట్ మాస్క్ 255 255 255 0 అని ఉంది. ఉందా? ఇవన్నీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి అవన్నీ కూడా మీకు చెప్తాను అన్నమాట. ఓకే, IPv6 కదా ఇప్పుడు నేను చెప్తా అన్నది. IPv6 it is divided the IP address into is divided IP address into ఎన్ని పార్ట్స్ చెప్పాను?
8 parts.
8 parts.
4, 6, 8.
8.
8 parts కింద డివైడ్ చేస్తుంది. ఆ 8 పార్ట్స్ నేను గుర్తుండాలని చెప్పి నేను మళ్ళీ రాస్తాను ఇక్కడ. 4 5 7 8, 8 పార్ట్స్ గా డివైడ్ చేసింది. ఇక్కడ 8 బిట్కి వచ్చేసరికి ఇక్కడ IPv4 లో మనకి 8 బిట్స్ అని ఉంది. ఇక్కడికి వచ్చేసరికి లైక్ బిట్స్ క్యాలిక్యులేషన్కి వచ్చేసరికి ఇదేంటి అంటే మీకు హెక్సాడెసిమల్ ఫార్మాట్ లో ఉంటది. ఎలిమెంట్స్కి వస్తున్నాను, ఫార్మాట్ నేను రాస్తున్నాను. Hexadecimal 0 to 9. ఈ 0 to 9 ని ఎలా కన్వర్ట్ చేస్తుంది మళ్ళీ?
Zeros and ones madam.
అంతే, A to F.
ఇగోండి. మరి ఇక్కడ ఈ A to F నుంచి కానీ 0 to 9 కూడా అవన్నీ మనకి ఎట్లా చేంజ్ అవుతాయి? They will change to
అంటే madam binary format
binary format. Binary
madam మీకు గుర్తుపెట్టడానికి ఒకసారి ఆ బైనరీ ఫార్మాట్ ఇచ్చేయొచ్చు కదా!
ఏది? ఐపీ
అంటే బైనరీ నంబర్స్. ఆ! మొత్తం యాస్కీస్ అన్నీ ఇచ్చేయొచ్చు కదా అంటున్నా.
ఇవ్వచ్చు,
ఆ! అంటే మేము నోట్ చేసుకోవడానికి గుర్తు లేకుండా.
ఇస్తాను.
అంటే మర్చిపోయాం అయన్నీ.
అంటే like n to the power of numbers అన్ని మీకు గుర్తు పెట్టుకోవడానికి ఇవ్వమంటున్నారు, అవేనా?
అంతే. ఆ! అంతే మేడం. అంటే ఏ అంటే ఏంటి?
అవి లైక్ నేను actually class A, class B, class C, class D అవన్నీ నేను చెప్పాలి.
అది.
మీకు IP address 4 రోజులు చెప్పాలి.
Okay madam.
4 రోజులు కాదులేండి, 3 రోజులు.
Okay madam. అంటే అవి కానీ ఒకసారి ఇచ్చేస్తే.
Zeros and ones. Last day మాత్రం ఇఫ్ నేను ఇవ్వకపోతే మీరు అడగండి,
ఓకే మేడం.
నేను మర్చిపోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ స్పెసిఫిక్ గా 2 to the power of 64 ఎన్ని కాంబినేషన్స్ వస్తాయి అనేవి నేను జనరేట్ చేయలేను.
హ్మ్.
రాయడానికి కూడా ఇక్కడ అవ్వలేదు. నేను ట్రై చేశాను యాక్చువల్లీ, రాసి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అది నాకు సపోర్ట్ చేయలేదు.
హ్మ్. ఆ! Okay madam. Problem.
అది zeros and ones. Actually ఇక్కడ మీరు IPv6కి వచ్చేసరికి మీకు బిట్స్ కౌంట్ పెరుగుతుంది. అంటే లైక్ ఈ కాంబినేషన్స్కి వచ్చేసరికి, సారీ A to Z అయితే A to Z కదా, నాకు ఒకసారి డెసిమల్స్ రావాలి, నేను తప్పు రాసాను. ఇగోండి ఇక్కడ 0 to 9 A to Z. ఇక్కడికి వచ్చేసరికి మీకు decimal count of each byte, అంటే లైక్ ఇక్కడ బయటకు వచ్చేసరికి 8 బిట్స్ ఉంది కదా, లైక్ ఒక పార్ట్ వచ్చేసరికి, ఇక్కడికి వచ్చేసరికి ఒక part of combination equal to 16 bits అనమాట. 8 బిట్స్ ఉన్నది కాస్త ఇది కాంబినేషన్స్ ఎన్ని బిట్స్ చేస్తుంది? 16 bits. Like number of combinations కూడా పెరుగుతాయి. ఇప్పుడు అర్థమైందా what is IPv4 IPv6 exactly అని? IPv4 number of combinations వచ్చేసరికి
Bits madam.